జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అల్లూరి జిల్లా జీ మాడుగుల మండల కేంద్రంలో సాయిరాం స్వామీజీ గారి ఆధ్వర్యంలో హనుమాశ్రమం నుంచి హనుమ దీక్ష భక్తులు, హనుమ జయంతి ఉత్సవాల భక్తులు అందరూ కలిపి ఇక్కడ శోభాయాత్రను చేయడం జరుగుతుంది.
జై జై శ్రీరామ్.
అందులో భాగంగా ఈరోజు జీ మాడుగుల మండల కేంద్రంలో చుట్టుపక్కల మండల కేంద్రాల నుంచి వచ్చిన భక్తులతో హనుమ దీక్ష భక్తులు అందరూ కూడా కలిపి ఈ యొక్క శోభాయాత్రను చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ స్వామి హనుమ యొక్క ఉత్సవాలలో పాల్గొంటున్న స్వామీజీతో పాటు అందరినీ కూడా ఇక్కడ మనం భక్త బృందాన్ని చూడవచ్చు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ.
అల్లూరి జిల్లా నుంచి అన్ని మండలాల నుంచి కూడా వచ్చి ఇక్కడ వేలాదిగా భక్తులు స్వామి శోభాయాత్రలో పాల్గొనడం జరిగింది. కోలాటం బృందం వారు కూడా ఇక్కడ పాల్గొని స్వామిపై భక్తితో వారి యొక్క కోలాట నృత్యాన్ని కూడా ప్రదర్శించడానికి వచ్చి ఉన్నారు. అందరినీ కూడా మనం గమనించవచ్చు.